Friends, IPLతో పలు చిక్కు ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందని బీసీసీఐ భావించింది. కానీ ఈ లీగ్ వల్ల బోర్డుకు కొత్త తలనొప్పి మొదలైంది. మెగా లీగ్ ముగిసిన కొన్ని రోజుల గ్యాప్లోనే T20 world cup 2024 మొదలు కానుంది. ఈ టోర్నీలో ఆడే టీం సెలక్షన్కు ఎక్కువ టైం లేదు. ఇప్పటికే సెలెక్టర్లు భారత జట్టును ఎంపిక చేసే పనిలో పడ్డారు. ఇందులో భాగంగా ఐపీఎల్ మ్యాచ్ల్ని దగ్గరుండి తీక్షణంగా గమనిస్తున్నారని వినికిడి. ఈ లీగ్తో జట్టు ఎంపికకు సంబంధించిన చిక్కుముడులకు జవాబు దొరుకుతుందని బోర్డు భావించింది. కానీ సమాధానం దొరక్కపోగా కొత్త తలనొప్పి మొదలైంది. ఈ నేపథ్యంలో ఐపీఎల్ వల్ల భారత cricket బోర్డుకు వచ్చిన ఇబ్బంది ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, T20 ప్రపంచ కప్ కు వెళ్లే టీంకు సంబంధించి ఓపెనింగ్ నుంచి ఫినిషర్ వరకు, ఫేసర్ల నుంచి స్పిన్నర్ల దాకా అన్ని రోల్స్ మీద సెలెక్టర్లు ఓ అవగాహనతో ఉన్నారని తెలుస్తుంది. అయితే వికెట్ కీపింగే వాళ్లకు ఇబ్బంది పెడుతుందట. గాయం కారణంగా జట్టుకు దూరంగా ఉన్న రిషబ్ పంత్ ఐపీఎల్ తో ఫామ్ ఫిట్నెస్ నిరూపించుకుంటే వికెట్ కీపర్ గా అతన్నే వరల్డ్ కప్ కు పంపాలని సెలెక్టర్లు అనుకుంటున్నారట. అతడికి బ్యాకప్ గా జితేష్ శర్మను కూడా జట్టులో ఉంచాలని భావించారట. కానీ ఇప్పుడు ఆ రోల్కు అనేక ఆప్షన్స్ తెర మీదకి వస్తున్నాయి. జితేష్ శర్మ పెద్దగా ఆకట్టుకోవడం లేదు. రిషబ్ పంత్ మాత్రం తన ఫామ్ ఫిట్నెస్ కు ప్రూవ్ చేసుకున్నాడు. అటు సీనియర్ కీపర్ దినేష్ కార్తిక్ సంచలన ఇన్నింగ్స్లతో సత్తా చాటుతున్నాడు. గాయం కారణంగా ఇంగ్లాండ్ సిరీస్ కు దూరంగా ఉన్న stylish wicket keeper KL Rahul కూడా ఐపీఎల్ తో సూపర్ టచ్ లోకి వచ్చాడు. రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్ సంజు శాంసన్ కూడా బ్యాటుతో రెచ్చిపోతున్నాడు. కీపింగ్ లోనూ సత్తా చాటుతున్నాడు. అటు బోర్డు కాంట్రాక్ట్ కోల్పోయిన ఇషాన్ కిషన్ కూడా మెరుపు ఇన్నింగ్స్లతో తాను కూడా వికెట్ కీపర్ పొజిషన్ కు రేసులో ఉన్నానని అంటున్నాడు. ఇలా రిషబ్ పంత్, జితేష్ శర్మ జోడీని పంపిద్దామనుకున్న బోర్డు ముందు కీపింగ్ కోసం చాలా ప్రత్యామ్నాయాలు వచ్చి పడ్డాయి. అయితే రిషబ్ పంత్ ను పంపడం ఫిక్స్ అని తెలుస్తుంది. కానీ అతడికి బ్యాకప్ గా కేఎల్ రాహుల్, దినేష్ కార్తిక్, సంజులో ఎవరిని తీసుకోవాలనేది సెలెక్టర్లకు అర్థం కావట్లేదట. ఐపీఎల్ తో కీపర్ పై క్లారిటీ వస్తుందనుకుంటే అదే పెద్ద చిక్కుముడి పొజిషన్ గా మారడంతో బోర్డు పెద్దలు కూడా తలలు పట్టుకుంటున్నారట. మరి T20 world cup కు ఏ ఆటగాడిని వికెట్ కీపర్ గా తీసుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.